P M seven Politics స్వాగతం. ఇవాళ మన స్టూడియోలో శరత్ వెంకట్ గారు ఉన్నారు. ఆయన టీడీపీలో ఒక సామాన్య కార్యకర్త నుంచి కీలక నేతగా ఎదిగారు. సో వారిని అడిగి రేపు మే ఇరవై ఏడున కడపలో నిర్వహించబోయే మహానాడు కార్యక్రమం గురించి, అలాగే సంస్థాగత ఎన్నికల గురించి, వాళ్ళ పార్టీలో తీసుకున్న కీలక నిర్ణయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి శరత్ వెంకట్ గారు.
నమస్కారం అండి.
సార్, అది రేపు మే ఇరవై ఏడున ప్రతి ఏడాదిలాగానే నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా నిర్వహించబోయే మహానాడు కార్యక్రమం ఎప్పుడూ లేని విధంగా కడప నియోజకవర్గంలో పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం వెనుకున్న ఆంతర్యం ఏంటండి?
ముందుగా మీకు కడపలోనే ఎందుకు తీసుకున్నారు అని అంటే, గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంత విచ్ఛిన్నం చేసింది అనేది మనం చూసాం. గత ఐదు సంవత్సరాలు ఒక ఐపీసీ పాలన కానీ ఇట్లాగేం లేవు. జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ పాలన, రాజారెడ్డి పాలన ఇట్లాంటివన్నీ చేసి ఏ విధంగా తను నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పడిపోయాడు అని అనేది మనం అందరం చూసాం. ఆ ఎలక్షన్స్ టైంలోనే చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మహానాడు ఏర్పాటు చేద్దాము అని చెప్పేసి డెసిషన్ తీసుకొని అప్పట్లోనే కొన్ని మీటింగ్స్ కీలకమైన నియోజకవర్గాల్లో చేశారు ఎలక్షన్స్ కంటే ముందు. అందులో భాగంగా ఇప్పుడు కడప వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కూడా లేకపోవటం, లేకపో లేని ప్రతిపక్ష హోదాని కావాలి అని స్కూల్ పిల్లల్లాగా మారం చేసి అడుక్కోవటం, అసెంబ్లీకి కనీసం రాకుండా శాసనసభని, శాసనసభ పతిని అగౌరవపరిచేటట్లుగా బయట లేనిపోని అవాకులు చవాకులు పేలటము, వీటన్నిటి దృష్ట్యా ఏంటంటే తనని ఎన్నుకున్న నియోజకవర్గ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి, ఎలాంటి వాడు అని తెలియజెప్పే విధంగా, దాంతోపాటుగా అతనికి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న నాయకులకి ఎంత వ్యత్యాసం ఉంది, ప్రజల పట్ల ఎంత అంకిత భావం ఉంది అని తెలియజేసే విధంగా ఈసారి మహానాడు కడపలో నిర్వహించాలి అని తెలుగుదేశం పార్టీ భావించింది.
ఓకే అండి. నెక్స్ట్ సార్, యాక్చువల్గా మహానాడు అంటే ఆ రోజు ఆ మీటింగ్లో మీరు భవిష్యత్ కార్యాచరణతో పాటు పార్టీ ప్రెసిడెంట్ ఎవరు ఉంటే ఏంటనేది కూడా నిర్ణయం తీసుకుంటారు. అయితే ఈ క్వశ్చన్ ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే, సాధారణంగా బాబు గారు ఎప్పటి నుంచో పార్టీ ప్రెసిడెంట్.
అవునండి.
అయితే నారా లోకేష్ గారికి ఏమన్నా పా పార్టీ పగ్గాలు అప్పచెప్పే అవకాశం ఏమైనా ఉందా ఈసారి?
చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే గత ముప్పై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారే మా ఏకైక నాయకుడు.
అవును.
లోకేష్ గారు కూడా గత ఐదు సంవత్సరాల ముందు లోకేష్ గారు వేరు, గత ఐదు సంవత్సరాల్లో చాలా రాటు తేలిపోయారు.
ఓకే
ఏ విధంగా అంటే ప్రతిపక్ష నాయకులుగా ఇదివరకు హోదా అనుభవించిన వాళ్ళు కావచ్చు, ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి కంటే లోకేష్ గారిని చూస్తేనే భయపడతారు. ఎందుకంటే తను తీసుకొస్తున్న మార్పులు అలాంటివి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రానికి ఒక విజనరీ లీడర్, ఆయన గైడెన్స్ ఎంత ఇంపార్టెంటో at the same time Lokesh గారు పార్టీని నడిపించడం కూడా అంతే ఈక్వల్ ఇంపార్టెన్స్ అని అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే లోకేష్ గారు పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత, అంటే జాతీయ కార్యదర్శిగా తీసుకున్న తర్వాత కార్యకర్తల కోసం ఎన్నో మంచి స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేశారు.
ఓకే.
ఏ పార్టీలో కూడా ఇంత సభ్యత్వం లేదు. తెలుగుదేశం పార్టీకి ఉన్నంత సభ్యత్వం కోటి మంది అంటే ఆషామాషి వ్యవహారం కాదు.
అవునండి.
అందులో కూడా ఒక లోకల్ పార్టీకి ఆ కోటి మందికి ఐదు లక్షల ప్రమాద బీమా అనేది ఒకటి తీసుకొని రావటం అనేది లోకేష్ గారు చేసిన ఎంతో పెద్ద కృషి.
అవును.
సో ఇలాంటివి కార్యకర్తల సంక్షేమ నిధి కావచ్చు, కార్యకర్తల బాగు కోసం నిరంతరం ఆలోచించే లోకేష్ గారు పార్టీ గురించి, పార్టీ కార్యకర్తల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు కాబట్టి పార్టీ పగ్గాలు తను తీసుకోవాలి అనని ఒక పార్టీలో సాధారణ కార్యకర్తగా మేము ఆలోచించడంలో తప్పు లేదు. కానీ మాకంటూ ఒక క్రమశిక్షణ కమిటీ కానీ ఇవన్నీ ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన వయసు రీత్యా కావచ్చు, ఇప్పటికి డెబ్బై నాలుగు, రేపు డెబ్బై ఐదు సంవత్సరాల్లోకి ఎంటర్ అవుతున్నారు ఇరవయో తారీఖున. సో డెబ్బై ఐదు సంవత్సరాల్లో బాబు గారు ఒక పక్క రాష్ట్రం ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి సంబంధించి ప్రతి శాఖకి సంబంధించిన పురోగతి, అభివృద్ధి అవన్నీ చూసుకుంటూ దాంతో పాటుగా పార్టీలో ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అవి చూసుకోవాలి అని అంటే ఎక్కడో కొంచెం గ్యాప్ అని అనేది అయితే వస్తుంటుంది తన వయసు రీత్యా కావచ్చు.
అవునండి. అవును.
వీటన్నిటి పరంగా ఏంటంటే అవకాశం ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకొక టర్మ్ కూడా మంచిగా ముఖ్యమంత్రి బాధ్యతలు కానీ, ఎన్డీఏలో కీలక బాధ్యతలు కానీ వ్యవహరించాలని మేము కోరుకుంటాం. ఆయన అనుభవం, ఆయన విజన్ లేదా ఆయన వయసు రీత్యా కొన్ని పార్టీ పగ్గాలు కావచ్చు, వీటన్నిటిని బర్డెన్ తగ్గించుకొని లోకేష్ గారు కనుక చూసుకుంటే ఆయన ఇంకా కూడా పార్టీని బాగా ముందుకు తీసుకెళ్ళగని మా నమ్మకం, విశ్వాసం రెండు.
అవునండి. రీసెంట్గా కూడా కవిత గారు కూడా బాగా మెచ్యూర్డ్ లీడర్ అని చెప్పి ప్రశంసించారు.
అవును
మీరు అన్నట్టు ఆయన విద్యాశాఖ మంత్రిగా కూడా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు.
అవును. ఇదివరకు ఏంటంటే ఆయన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖలో తీసుకొని రావాలని ఆలోచిస్తున్నారు. రీసెంట్గా వైస్ ఛాన్సలర్లు చాలామంది మారారు. మారిన తర్వాత కూడా లోకేష్ గారు అనుకుంటున్న ఒక డెసిషన్ ఏంటి అని అంటే, ఫారెన్ యూనివర్సిటీస్ నుంచి కూడా ఉన్న ప్రొఫెసర్స్ కావచ్చు, డీన్స్గా వర్క్ చేసిన వాళ్ళు కావచ్చు, ఎంతో నైపుణ్యం ఉన్న వాళ్ళు ఇక్కడ ఛాన్సలర్స్గా వచ్చే స్టేజ్ని మనం ఆంధ్రప్రదేశ్ వైద్య విద్యాశాఖకు తీసుకొని రావాలి అనని ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు.
ఓకే.
దాంతోపాటుగా ఏంటంటే పిల్లల మీద ఎక్కువ భారం ఉండకూడదు. పిల్లలు చదువుకునే వాళ్ళకి ఇప్పుడు రెండు రెండు సబ్జెక్టులు, మ్యాథమెటిక్స్ వన్ అని, మ్యాథమెటిక్స్ టూ అని ఇట్లాగా ఇన్ని లేకుండా సింగిల్ దాంట్లో పెట్టేసేస్తే ఎట్లా ఉంటుంది, ఇలాంటి విప్లవాత్మక మార్పులు కూడా విద్యారంగంలో తీసుకొని రావాలని చూస్తున్నారు.
ఉమ్. అవును.
నిన్న ఇంటర్ ఫలితాలు కూడా వచ్చినాయి.
ఉమ్.
ఇంటర్ ఫలితాల్లో కూడా మనం చూసినట్లయితే జూనియర్ కాలేజెస్, గవర్నమెంట్ కాలేజెస్ సంబంధించి ఉత్తీర్ణత శాతం బాగా పెరిగింది గత ఐదు సంవత్సరాలతో పోలిస్తే.
అవును. ఉమ్.
సో ఇవి కూడా లోకేష్ గారు తీసుకొస్తున్న కొన్ని చేంజెస్లో భాగంగానే ఇంప్రూవ్మెంట్లు కూడా మనకు కనిపిస్తున్నాయి.
అవును. అవును.
దాని అదే విద్యాశాఖే కాకుండా IT రంగంలో కూడా, IT శాఖ మంత్రిగా కూడా తను ఏ విధంగా అయితే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి విచ్ఛిన్నం చేసి ఐదు ప్రతి కంపెనీని బయటికి పంపించాడు. ఇప్పుడు కియా ప్లాంట్ ఆల్రెడీ పెట్టారు, పెట్టిన దాన్ని దాన్ని నెక్స్ట్ ప్లాంట్ అనుబంధ సంస్థ ఇంకోటి పెట్టాలి అని అనుకునే టైంలో వాళ్ళని బెదిరించి వాళ్ళని కమిషన్ల కోసం కకృతితోటి అడిగి వాళ్ళ ప్లాంట్ మన దగ్గర లేకుండా చెన్నై వెళ్ళిపోయే సిచ్యువేషన్కి తీసుకొచ్చారు. అదేవిధంగా లులు మాల్ కావచ్చు, రిలయన్స్ కంపెనీస్ కావచ్చు, కొన్ని బయటికి వెళ్ళిపోయేటట్లుగా చేశారు. ఏ నాయకుడిదైనా సరే తన ప్రతిమ ఏ ఎందులో తెలుసుకోవచ్చు అంటే కంపెనీలు తేవటమో కంపెనీలు ఎల్లగొట్టడంలో కాదు, వెళ్ళిన కంపెనీలను కూడా మెప్పించి మళ్ళీ తీసుకొని రావటంలోనే నాయకుడి సత్తా ఏంటనేది తెలుస్తుంది.
అవునండి.
ఆ నాయకత్వ పటిమ లోకేష్ గారిలో పుష్కలంగా ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు గారిని చూసాం మనం, ఫైల్స్ పట్టుకొని అమెరికా సియాటిల్ వీధుల్లో ఏ విధంగా ఒక సిఇఓ కంపెనీ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ కంటే ఎక్కువగా తిరిగి ఆ రోజుల్లో హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్ చేశారు. ఈరోజు అంతకంటే ఎక్కువ సంకల్పంతో లోకేష్ గారు అన్ని కంపెనీలతోటి మాట్లాడటం కావచ్చు, వాళ్ళందరి దగ్గర ఆంధ్రప్రదేశ్కి ఉన్న విశిష్టత ఏంటి, మనం ఎంత ఇన్సెంటివ్స్ ఇవ్వగలం కంపెనీస్కి అని చెప్పడం కావచ్చు, వీటన్నిటిని చెప్పి తద్వారా వాళ్ళందరినీ ఒప్పించి మళ్ళీ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేసే విధంగా తీసుకొని రావటం కావచ్చు. ఇవన్నీ చూస్తే ఎంత పరిమితి చెందారు లోకేష్ గారు ఈ మధ్యకాలంలో గత నాలుగైదు సంవత్సరాల నుంచి అనేది అర్థమైపోతుంది. మనకి పది నెలలు అయ్యింది గవర్నమెంట్ వచ్చి, పది నెలల్లో ఎనిమిదిన్నర లక్షల కోట్లు పెట్టుబడులకి ఎంఓయూలు కుదిరినాయి.
అవును. ఓకే.
ఆ ఎనిమిదిన్నర లక్ష కోట్ల ఎంఓయూలతోటి మనం చూసుకుంటే ఏడు లక్షల యాభై వేల మందికి ఉపాధి కల్పించే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
అవి ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కరెక్ట్గా వచ్చి వీళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నీ రెడీ అయ్యి బిల్డింగ్స్ అన్నీ కనుక ఈ రెండు వేల ఇరవై ఎనిమిది కనుక అయిపోయినాయి అంటే ఆ టయానికి ఇంతమందికి జాబ్ మనం కల్పించిన వాళ్ళం అవుతాం.
ఓకే.
సో ఈ విధంగా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునేటట్లుగా లోకేష్ గారు పనిచేస్తున్నారు.
ఓకే. రేపు రాబోయే సంస్థాగత ఎన్నికలకి ఆదేశాలు ఆల్రెడీ వచ్చేసినాయి. అయితే ఇప్పుడు మహిళలకు కానీ, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ వర్గాలకు కానీ ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వనున్నారు టీడీపీ పార్టీ నుంచి?
తెలుగుదేశం పార్టీ నలభై మూడు సంవత్సరాలు వెనక పుట్టినప్పుడు ఈ పార్టీ పేదల కోసం పుట్టిన పార్టీ అనని ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ ఏదన్నా ఉంది అని అంటే ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మన తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చూసినా ప్రతి మీటింగ్లో నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ అని అన్నాడే కానీ వాళ్ళని ఏ విధంగా వంచనకు గురి చేశాడని అనేది చూసాం.
అవును.
అట్టడుగున వర్గాలని డోర్ డెలివరీ చేశాడు శవాన్ని, దళిత డ్రైవర్ని.
అవునండి.
మాస్క్ అడిగినందుకు సుధాకర్ గారిని పిచ్చివాడిగా ముద్ర చేసి, అంత పెద్ద డాక్టర్ని పిచ్చివాడిగా ముద్ర చేసి చొక్కా లేకుండా రోడ్డు మీద చేతులు వెనక్కి కట్టి ఆయన మానసిక క్షోభకి గురయ్యేటట్లు చేసి చంపేశాడు.
అవును.
ఈ విధంగా ఎంతోమంది ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని వాడుకొని జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షస పాలన అనేది చేశాడు. ఇప్పుడు బయటకు వస్తున్న స్కాములు కూడా ఇప్పుడు మనకి ఎనభై నాలుగు కార్పొరేషన్లు డిసైడ్ చేసుకున్న తర్వాత అందులో ఏమేం జరిగినాయి అనేది అన్ని బయటకు తీసుకుంటా వస్తుంటే అక్కడ ఉన్న నాయకులు నాయకులు ఒక ఎత్తు వాళ్ళది ఎస్సీ ఎస్టీ కార్డు వాడుకుంటున్నారు. ఇంకొకరు వచ్చేసరికి ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు కూడా వచ్చేసరికి ఏదన్నా మీరు ఇది చేశారు, మీ మీద ఎంక్వైరీ జరుగుతుందని, నేను ఎస్సీ ఎస్టీని కాబట్టి నా మీద వేస్తున్నారు. అంటే ఆ విధంగా ఆ ఎస్సీ ఎస్టీ కులాలను కావచ్చు, అక్కడ ఉన్న ఆఫీసర్ని కావచ్చు, ఎంతో ఇబ్బంది పెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా వాళ్ళని హక్కును చేర్చుకొని వాళ్ళకి అధికారం అంటే ఏంటి అని అనేది క్లియర్గా చూపించి వాళ్ళని అధికారంలో భాగస్వామ్యం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఓకే.
అది
నెక్స్ట్ అండి, బాబు గారు రూపొందించిన సూపర్ సిక్స్లో రైతులకి ఏటా పదిహేను వేలు, అలాగే మహిళలకి ఉచిత బస్సు కానీ, లేదంటే నెలకి పదిహేను వందలు కానీ, అలాగే ఇలాగ కొన్ని కొన్ని స్కీమ్లు ఎందుకు ఇంకా జాప్యం జరుగుతుంది, ఎందుకు అంత పూర్తి స్థాయిలో అమలు ఇంకా అమలు కావట్లేదు
ఇక్కడ ఉచిత బస్ అని అనేది ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో ఏదో మాట్లాడుతూ అన్నిటికంటే ఈజియెస్ట్ పథకం ఏదన్నా ఉంటే ఇదే, పొద్దున్న జీవో ఇస్తే సాయంత్రానికి అమలు అవుద్ది అని అన్నారు.
అని కామెంట్స్ చేశారు.
కర్ణాటకలో కావచ్చు, ఇక్కడ తెలంగాణలో కావచ్చు, ఉచిత బస్సు అని అనేది పెట్టిన తర్వాత వాళ్ళు ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారు, ఎందువల్ల అది సక్సెస్ఫుల్ స్కీమ్ కాలేదు అని అనేది అధ్యయనం చేసుకుంటున్నారు. అధ్యయనం చేసుకొని దానికి తగ్గట్లుగా మనం ఏ విధంగా ఉన్న లోటుపాట్లని మెరుగుపరుచుకుంటే ఆ స్కీమ్ని మనం సక్సెస్ఫుల్గా నడపచ్చు అనే దాని మీద ఒక రివ్యూ కమిటీ అనేది ఏర్పాటు జరిగి జరిగింది.
ఓకే.
ఇప్పుడు డీజిల్ ఖర్చులు, మనకు పాత డీజిల్ బస్సులు ఇవన్నీ ఉన్నాయి ఎక్కడైనా కూడా.
అవును.
సో వాటన్నింటినీ ఎలక్ట్రికల్ బస్సెస్గా చేసి జీరో ఎమిషన్ ఎనర్జీ బేస్ చేసుకొని కొత్త బస్సులు అన్నీ తీసుకొచ్చిన తర్వాత మనకేంటంటే కొంచెం కాస్ట్ కటింగ్ అనేది ఇంపార్టెంట్ వీటిల్లో.
Okay okay.
ఇప్పుడు రోజుకి కొన్ని వందల కోట్లు దీనికి ఖర్చు అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు సంవత్సరానికి ఒక మూడు వేల కోట్లు మనం ఉచిత బస్సు కానీ దేనికన్నా ఇవ్వాలి అని అంటే, మనం నిజంగా ఆ స్కీమ్ని అమలు చేయడానికి కావాల్సిన అన్ని వసతులు మన దగ్గర ఉన్నాయా లేవా? ఎందుకంటే తెలియకుండానే చాలా బ్యాక్వర్డ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ కింద అయిపోయింది గత ఐదు సంవత్సరాలు చేతగాని పరిపాలన వల్ల.
అవును.
దానికి ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి సమకూర్చుకుంటూ కేంద్రం దగ్గర సఖ్యతతోటి వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఇప్పుడు రాజధాని కావచ్చు, వీటన్నిటిని వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇది కూడా నాకు తెలిసి ఇంకొక రెండు మూడు నెలల్లో ఈ ఉచిత బస్సు అనే దానికి కూడా ఒక కంపల్సరీ స్టాండ్ ఒకటి తీసుకుంటారు, ఖచ్చితంగా అమలు పరుస్తారు. మేము ఇచ్చిన ఆరు హామీలు ఏవి కూడా వెనక్కి వెళ్ళే హామీలు అయితే కాదు.
ఓకే ఓకే.
ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమం తీసుకుంటే కేంద్రంతో కలిసి మేము ఇరవై వేలు ఇవ్వాలి అని అనుకున్నాం. అది ఖచ్చితంగా మీకు మే ఎండింగ్ లోపు రెండు హామీలు నెరవేరబోతున్నాయి.
ఆహా.
ఆల్రెడీ దీపం పథకం చేశాము, వచ్చిన రోజే పెన్షన్లు ఇవ్వాలి, ఏది నాలుగు వేలు ఇవ్వాలి ప్లస్ ఇంకా మూడు నెలలు కలిపి ఇవ్వాలి అని అనుకున్నాం, అవి ఇస్తున్నాం. దివ్యాంగులకు ఆరు వేలు ఇవ్వాలి అని అన్నారు, అది ఇస్తున్నారు. ఇక విద్యార్థులది వచ్చేసరికి చాలా స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చే బ్యాగ్స్ దగ్గర నుంచి మొత్తం ప్రతిదీ ఒక స్ట్రీమ్ లైన్ చేసుకొని తల్లికి వందనం అనే పేరుతోటి ప్రతి విద్యార్థికి పదిహేను వేలు, ఎంతమంది ఉంటే అంతమంది.
తల్లికి వందనం.
ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు లెక్కన ఇవ్వాలి అని అనుకున్న కార్యక్రమం రేపు మేకి అయిపోతుంది.
ఓకే.
మెగా డిఎస్సి ఆల్రెడీ మనకి స్ట్రీమ్ లైన్లోనే ఉంది. ఉద్యోగుల నియామకం అనేది పిల్లల స్కూల్ స్టార్ట్ అయ్యే లోపలే ఆ డిఎస్సి కార్యక్రమం అయిపోతుంది, నియామకాలు కూడా అయిపోతాయి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిన వెంటనే తల్లికి వందనం కార్యక్రమం అయిపోతుంది. స్కూల్ స్టార్ట్ అయ్యే టయానికి మనకి ఇంకొక రెండు మూడు నెలల్లో వర్షాలు రాబోతున్నాయి. ఆ టయానికి పంటలు వేసేదానికి అన్నదాతకి సంబంధించిన ఇరవై వేలది కూడా అయిపోతుంది.
Okay
So ninety percent of మేము ఇచ్చిన హామీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆల్రెడీ ఫుల్ఫిల్ చేస్తున్నాం మేము.
okay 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 okay.
ఇప్పుడు మేము ఇచ్చిన నూట నలభై నాలుగు హామీల్లో నూట ఇరవై మూడు హామీలు ఆల్రెడీ అయిపోయి ఉన్నాయి. అది ఇక సూపర్ సిక్స్ అనేది దాంట్లో అదొక్కటే మనకి లాస్ట్ హామీల కింద పెండింగ్ ఉన్నాయి. అవి కూడా జూన్ నాటికి ఏవి పెండింగ్ ఉండకుండా మ్యాక్సిమం అయిపోతాయి.
అంటే కరెక్ట్గా ఏడాదికి ఇవన్నీ మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.
ఎందుకంటే ఇప్పుడు పది లక్షల డెబ్బై వేల కోట్ల అప్పు అంటే చిన్న విషయం కాదు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ దిగిపోయే టయానికి ఉన్న అప్పు మూడు లక్షల కోట్లు.
హ్మ్. హ్మ్.
ఆ మూడు లక్షలని ఇంకొక ఏడు లక్షల డెబ్బై వేల కోట్లు చేసి, సరే ఏం చేశారు అని అంటే దానికి రికార్డులు కనిపించట్లేదు.
ఓకే.
ఈయన ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు ప్రతిసారి, నేను పేదల ఖాతాల్లోకి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పంప్ చేశాను అని అని అంటాడు.
బటన్ నొక్కి.
మిగిలిన డబ్బులు ఏవి?
హ్మ్. హ్మ్.
నేను అడిగేది ఒకటే సింపుల్ స్ట్రైట్ క్వశ్చన్. నువ్వు రెండు డెబ్బై వేసావు, పాతప్పు మూడు లక్షలు ఉంది, రెండు కలిపితే ఎంత?
హ్మ్. హ్మ్.
మూడు లక్షలు రెండు డెబ్బై అని అంటే ఐదు డెబ్బై. కానీ ఇక్కడ పది డెబ్బై ఎందుకైంది అంటే ఐదు లక్షల కోట్లు విచ్చలవిడిగా నువ్వు నీకు సంబంధించిన చుట్టుపక్కల కోటరీ వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోయినాయి అనే కదా.
అవును. హ్మ్. హ్మ్. హాఫ్ ఆఫ్ the amount వాళ్ళకి. హ్మ్.
హాఫ్ ఆఫ్ the amount పోయింది. ఇప్పుడు లిక్కర్ స్కామ్ కానీ ఏదైనా స్కాములు నడుస్తూ నడిచినవి బయటకు తీస్తుంటే మాకు విస్తుపోయే విషయాలు బయటకు వస్తున్నాయి.
హ్మ్.
వాళ్ళు అసలు ఎంత ఆర్గనైజ్డ్గా క్రైమ్ చేశారు అని అంటే, ఒక క్రిమినల్ చేతిలో రాష్ట్రం పడితే రాష్ట్రం ఎంత విధ్వంసం అవుద్ది అని చెప్పడానికి ఒక perfect example Jaganmohan Reddy.
Okay.
అది
సార్, రీసెంట్‌గా ఒక అధ్యయనం చే చేస్తే డెబ్బై డెబ్బై శాతం వరకు నియోజకవర్గాల్లో డెబ్బై ఏడు మంత్రుల వరకు కొద్దిగా పనితీరు బాలేదనేది ఒకటి వచ్చిందని చెప్పి సమాచారం అందింది. అది ఎంచేత అలా జరుగుతుంది అసలు యాక్చువల్‌గా?
సార్, ఇప్పుడు రాష్ట్రంలో అన్నిటికీ మనకు మన దగ్గర ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రతిదీ వన్ బై వన్ స్ట్రీమ్ line చేసుకుంటూ పోతున్నాం. డబ్బులు నియోజకవర్గం వారీగా అభివృద్ధి పనులు అన్నీ చేసుకుంటూ పోతున్నాం. ఇందులో భాగంగా నలుగురు ఐదుగురు శాఖలకి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి మనకి ఇప్పుడు రోడ్స్ ఉంది, రోడ్స్ అండ్ డెవలప్మెంట్స్ ఆల్రెడీ చేసాము, స్కూల్స్కి సంబంధించి చేస్తున్నాం. కొంతమంది వైసీపీ కోటరీ ఏంటంటే ఉన్నవి లేనివి ఒక అబద్ధాలు సృష్టించే ప్రయత్నంలో ఉన్నారు.
ఓకే.
ఎక్కడా కూడా రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో తీసుకున్నా ఏ స్టాటిస్టిక్స్ తీసుకున్నా కూడా అభివృద్ధి పరంగా, పార్టీ పరంగా, కూటమి పరంగా ఫీడ్బ్యాక్ చాలా బాగుంది.
ఓకే.
పర్లేదు, వాళ్ళకు ఉన్నలో ఉన్నంతలో వాళ్ళు బాగానే చేస్తున్నారు. వచ్చిన ఇమీడియట్గా మనం డెసిషన్ తీసుకునేది కాదు, కనీసం ఒక సంవత్సరం అన్న టైం ఇవ్వాలి ఎవరికైనా అనే ఉద్దేశంలోనే వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఓకే.
దాంతోపాటుగా ఈ టైంలో కూడా ఇప్పుడు మనం చూసుకుంటే పోలవరంకి సంబంధించి మళ్ళీ రీఇనిషియేట్ చేశారు వర్క్స్. ఇక క్యాపిటల్ వర్క్స్ దాని దగ్గరకు వచ్చేసరికి అమౌంట్స్ కూడా రిలీజ్ అయినాయి, నాలుగు వేల ఐదు వందల కోట్లు వచ్చి. వీటన్నిటికీ ఏంటంటే మనం వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏడీపీ కావచ్చు, హడ్కో కావచ్చు, వీటన్నిటికీ వెళ్ళేటప్పుడల్లా ఆ బ్యాంకులన్నిటికీ లెటర్లు వెళ్ళిపోవటం, అరే మీరు అప్పు ఇవ్వద్దు, మీరు అప్పు ఇవ్వద్దు, అది ఇది అని చెప్పి ఇలాంటివన్నీ జరుగుతూ ఉండటం వల్ల కొంచెం లేట్ అవ్వటం వల్ల వీళ్ళు ఎవరైతే కన్సర్న్ మంత్రులు కానీ వీళ్ళు ఉంటారో వాళ్ళు అవన్నీ క్లియర్గా వాళ్ళకి చెప్పకపోవటం వల్ల కొంతమంది ఏమన్నా నిరుత్సాహపడినప్పుడు ఇట్లాంటి రిపోర్ట్ ఏమన్నా రావచ్చు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
కానీ ఓవరాల్గా కూటమి మీద మాత్రం ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ కానీ లేదు.
ఓకే. ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఒక ప్లాన్ ప్రకారం విష ప్రచారం చేయడానికి ట్రై చేస్తున్నారు.
ఓకే.
ఏ విధంగా కులాల మధ్య లేదా మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలి అని చెప్పి, లేదు అంటే ధార్మిక సంస్థల ద్వారా లేదా తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ కొన్ని విద్వేషాలు రెచ్చగొట్టాలి అని చెప్పి, ఇందులో భాగంగానే ఇదివరకు ఎక్కువ మంది చనిపోతున్నారు, ఏదో జరుగుతుంది, అరాచకాలు జరుగుతున్నాయి అని చెప్పారు.
అవును.
సరే లిస్ట్ ఇవ్వు లిస్ట్ ఇవ్వు ఎవరెవరు చనిపోయారు అని అంటే దానికి ఆన్సర్ లేదు.
హ్మ్. హ్మ్.
మొన్న దురదృష్టవశాత్తు పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తిని రాజకీయంగా వాడుకోవాలని చెప్పి హిందూ అండ్ క్రిస్టియన్స్ మధ్య గొడవలు ప్రేరేపించడానికి ఒక ట్రై ట్రైల్ వేశాడు.
అవును. అవునండి. అవును.
అందులో క్లియర్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అది ఫ్లాప్ అయిందని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ తిరుమల తిరుపతి మీద పెట్టారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంతమంది ఉన్నారు, ఏంటి, అక్కడ గోశాలలు ఏ విధంగా పరిరక్షిస్తున్నారు అనేది ప్రతిదీ క్రిస్టల్ క్లియర్గా ఉంది. ఇదివరకు ఎప్పుడో వాళ్ళ టైంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు జరిగిన సంఘటనలకి అప్పుడు ఫోటోలను ఇప్పుడు చూపించేసేసి ఇప్పుడు ఏదో జరిగిపోయిందని చెప్పేసి లడ్డు విషయంలో ఏ విధంగా కల్తీ జరిగింది, కరుణాకర్ రెడ్డి విషయంలో జరిగింది.
అవును.
ఇప్పుడు గో సంరక్షణ అని అనేది చాలా క్లియర్గా ఉంది. అక్కడికి వస్తే అందరూ ఎవరైనా సరే విజిట్ చేసి చూసుకోవచ్చని. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం వాళ్ళు లేనిపోని కుట్రలకి కొన్ని తెరతీస్తున్నారు. అవి ఎవరు కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో కూడా లేరు.
అయితే ఏవైతే చ చనిపోయిన గోవులన్నీ పాత ఫోటోలు అవన్నీ.
పాతవి, అది ఇప్పుడేవి కాదు, ఇప్పుడే కాదు.
హ్మ్. ఇప్పుడువి కావు. ఓకే.
నిన్న కూడా క్లియర్గా చెప్పారు. తన మీద కూడా ఆల్రెడీ ఒక ఎంక్వైరీ కమిషన్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది.
హ్మ్.
నిన్న ఈవినింగ్ భానుప్రకాష్ రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చారు అఫీషియల్గానే.
హ్మ్. హ్మ్.
సో దా కరుణాకర్ రెడ్డి గారి మీద కూడా చర్యలకి రంగం సిద్ధమైంది.
ఓకే.
అది
నెక్స్ట్ ఇప్పుడు బ- మా సీఎం చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కష్టపడుతున్నారు, బాగానే ఉంది. మోదీ గారి ద్వారా కూడా అభివృద్ధి స- విధంగా అభివృద్ధికి దిశగా ప్రయత్నాలన్నీ చేస్తారు. మోదీ గారి ద్వారా అన్ని తీసుకురావడం ఏంటి, మంచి స్కీమ్స్ ఏంటి, డబ్బులు తీసుకురావడం ఏంటి, అవన్నీ బాగానే పెట్టుబడులన్నీ బాగానే జరుగుతున్నాయి. అయితే ప్రజలకు ఇంకా ఏం జరుగుతుంది, అభివృద్ధి ఎలా జరుగుతుంది, ఏమేం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఎన్నెన్ని కంపెనీలు వచ్చినాయి, ఇలా ఈ విషయాలు ఏవి తెలియట్లేదు, ప్రజల వరకు చేరటం లేదు. అంటే ఎక్కడన్నా డిజిటల్ మార్కెటింగ్లో ఏమన్నా కొంచెం తగ్గింది అనుకోవాలా టీడీపీ ఏంటి అలా?
అలాగేం లేదండి. ఇప్పుడు ప్రతిదీ మనకి ఏ ఏ కంపెనీలు వచ్చినాయి అని అనేది, ఎక్కడెక్కడ ఏ శంకుస్థాపనలు జరుగుతున్నాయి అని అనేది ట్రాన్స్పరెంట్గా ప్రజల్లోకి పత్రికా పరంగా వెళ్తుంది, డిజిటల్ మార్కెటింగ్ పరంగా వెళ్తుంది. శంకుస్థాపనలప్పుడు మినిస్టర్స్ అక్కడికి వెళ్తున్నారు. ఇప్పుడు మొన్న ఒంగోలులో రిలయన్స్ వాళ్ళది ఓపెన్ అయింది ప్రకాశం డిస్ట్రిక్ట్లో, మంత్రి లోకేష్ గారు వెళ్ళారు.
వేలాది మంది, లక్ష మందికి దగ్గర దగ్గర ప్రజలు వచ్చారు. ఎక్కడా కూడా మనం వాళ్ళకి మిస్కమ్యూనికేషన్స్ ఇవ్వట్లేదు, ట్రాన్స్పరెంట్గా ప్రతిదీ చెప్తున్నాము. వాళ్ళు కూడా అన్నీ చూస్తున్నారు చూస్తున్నారు కాబట్టి ఇందాక మీకు చెప్పినట్లుగా కూటమి ప్రభుత్వం మీద సానుకూలత ఉంది ప్రజల్లో కూడా.
ఓకే. ఓకే. హ్మ్.
ఎన్ని కంపెనీలు వస్తున్నాయి ఏంటి అని అనేది, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఒక ఎంఓయు అనేది అయ్యింది అని అన్నప్పుడు ఈరోజు మనం ఒక చిన్న టూ బిహెచ్కే హౌస్ ఏదైనా కట్టాలి అని అన్నా కూడా ఈరోజు మనం శంకుస్థాపన చేస్తే ఆ హౌస్ ఇండిపెండెంట్ హౌస్ ఏదైనా మనం కంప్లీట్ అవ్వాలి అని అంటే కనీసం సంవత్సరం పడుతుంది.
అవునవును.
అలాంటిది ఒక రాష్ట్రానికి ప్రతి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి అని అన్నా, ప్రతి అనుకున్న ప్రాజెక్టు వచ్చింది వచ్చినట్టుగా ఎంఓయు సైన్ అప్ అయిన వాటికి కార్యాలయాలు కావచ్చు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలి అని అంటే కనీసం తక్కువలో తక్కువ రెండు వేల ఇరవై ఎనిమిది ఎండింగ్ వరకు అయితే అటు రాష్ట్ర రాజధాని కావచ్చు, ఇటు పోలవరం కావచ్చు, ఇప్పుడు వరకు ఎంఓయు అయిన కంపెనీలు కావచ్చు, అన్నీ అక్కడ ఇన్ ప్లేస్లో ఉంటాయి.
ఓకే. ఓకే.
అంటే పేపర్ మీద కాకుండా డైరెక్ట్గా చూసేటట్లుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
అది
ఇంకొంచెం టైం పడుతుంది అన్నమాట.
టైం పడుతుంది అండి.
ఓకే. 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 నెక్స్ట్ అండి, ఇప్పుడు మనకి పార్ట్ ఎన్నికల్లో జరుగుతున్నప్పుడు అంటే ఎన్నికల రా ఎన్నికలకు ముందు కష్టపడిన చాలామంది నేతలు, ఉదాహరణకి పీఠాపురం వర్మ గారు కానీ, అలాగే వంగవీటి రాధా గారు కానీ, వాళ్ళకి ఎప్పుడు ఇప్పుడు గెలిచిన తర్వాత సరైన స్థానం ఇంకా సరైన అవకాశాలు పార్టీలో ఇంకా రాకపోవడానికి కారణం ఏంటి?
ఇప్పుడు పిఠాపురం వర్మ గారు కావచ్చు, వంగవీటి రాధా గారు కావచ్చు, పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారు. అది ఎవరు కాదనలేని విషయం. ఏదన్నా సరే పదవి ఏ విధంగా ఇవ్వాల్సి వచ్చినా ప్రాధాన్యపరంగా మొదట వాళ్ళిద్దరికే వస్తుంది అని చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు చెప్పడం కూడా జరిగింది. కాకపోతే ఇంకా అవకాశం రాలేదు.
ఓకే.
ఎందుకంటే ఎమ్మెల్సీలు ఒక ఐదుగురు రిజైన్ చేసినప్పుడు వాటిలో మనకు ఆల్రెడీ ఈక్వేషన్స్ కొన్ని ఉన్నాయి, క్యాస్ట్ పరంగా కావచ్చు, మనం తీసుకోవాల్సిన డెసిషన్స్. ఇప్పుడు బీసీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఖాళీ అయింది అని అన్నప్పుడు అది వేరే వాళ్ళకి వాళ్ళకే ఇవ్వాలి. మళ్ళీ సడన్గా సంబంధం లేని ఇంకో కొత్త వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టలేం.
ఓకే. అదే అండి. అదే.
సో ఆ విధంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వర్మ గారితోటి రాధా గారితోటి కంటిన్యూస్గా ఫాలో అప్లో ఉన్నారు.
ఓకే.
ఏదున్నా సరే వాళ్ళకి ఈక్వలెంట్ ఈక్వలెంట్ మినిస్టర్ రోలే ఉంటుంది.
ఓకే.
తొందరలో మేబీ ఇప్పుడు వచ్చింది ఎంత పది నెలలు అయ్యింది కదా, ఇంకా మనకి నాలుగున్నర నాలుగు సంవత్సరాల రెండు నెలలు ఉంది టైము.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంత టైం కాకపోయినా సరే max maybe maximum next year రెండు వేల ఇరవై ఆరు లోపు వాళ్ళకి చాలా మంచి పొజిషనే వస్తుంది అది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసిన కృషి కావచ్చు, వాళ్ళు పార్టీ కోసం ఎంత అంకిత భావంతో పనిచేశారనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా కార్యకర్తలని కావచ్చు, నాయకుల్ని విస్మరించే మనిషి కాదు. అదే ఆలోచనలు లోకేష్ గారికి కూడా ఉన్నాయి సేమ్.
అదే.
సో వారికి ఇద్దరికి కూడా మంచి రోల్స్ తొందరలోనే రాబోతున్నాయి.
ఓకే. నెక్స్ట్ అండి, ఇప్పుడు వెంకట్ గారు, మన కూటమి పార్టీలో ఉన్న పార్టీలన్నీ అధినేతలు ఎంత సఖ్యతతో ఉన్నా, ఎంత ఎంత మిత్రుల్లా ఉన్నా సరే, కింద స్థాయి నాయకుల నేతలు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా సరే చిన్న చిన్న చికాకులు కానీ, నియోజకవర్గ నియోజకవర్గ వారీగా చిన్న చిన్న కలహాలు కానీ ఇవన్నీ తరచూ జరుగుతూ వస్తున్నాయి. ఈ ఈ సఖ్యత ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు మన ఇంట్లో ఒక నలుగురు మెంబర్స్ ఉన్నారు అని అంటే, ఏది ఒక అమ్మ నాన్న ఒక నలుగురు పిల్లలు ఉన్నారంటే ఆ నలుగురు పిల్లలు ఎప్పుడూ ఒకేలాగా ఉండరు. మా నాన్న ఒకేలాగా ఉంటారు ఎప్పటికైనా కూడా, మీకు పంచే ప్రేమ కానీ అవన్నీ ఒకేలాగా ఉంటాయి.
అవును అవునండి. అవును అవును. ఓకే.
కానీ ఇక్కడ ఈ నలుగురు పిల్లల్లో ఒకడు చదువుకునేవాడు ఉంటాడు, ఒకడు సరిగ్గా చదవనివాడు ఉంటాడు, ఒకడు బాగా ఆడేవాడు ఉంటాడు, లేదు ఇంకొకరు ఇంకొక దాంట్లో నైపుణ్యత.
అవునండి.
అలాంటి different set of mind sets ఉన్న ఇంత పెద్ద క్యాడర్ని, అంటే తెలుగుదేశం పార్టీకి ఒక కోటి మంది క్యాడర్ ఉన్నారు, జనసేనకి ఒక ఇరవై లక్షల మంది క్యాడర్ ఉన్నారు అనుకోండి, బీజేపీకి ఇంకొక ఇరవై లక్షల మంది, వీళ్ళందరి మైండ్ సెట్లు కలవాలి అని అనుకోవటం కూడా కరెక్ట్ కాదు.
Okay okay okay.
End of the day main leaders ఏం చెప్తున్నారు, మెయిన్ లీడర్స్ ఎలా ఉన్నారు, మోడీ గారు బాగున్నారు, చంద్రబాబు నాయుడు గారు బాగున్నారు, పవన్ కళ్యాణ్ గారు బాగున్నారు, వారు ముగ్గురు ఫ్రీక్వెంట్గా కలుస్తున్నారు, అన్ని ప్రోగ్రామ్స్ అందరూ కలిసి పాల్గొంటున్నారు.
అవును.
అంటే మోదీ గారు స్టేట్కి వచ్చి పాల్గొనలేని సిచ్యువేషన్లో బీజేపీ వాళ్ళు పాల్గొంటున్నారు.
అవును.
ఈ మెసేజ్ క్లియర్గా ఉన్నంత మటుకు క్యాడర్లో ఎటువంటి ప్రాబ్లం ఉండదండి.
ఓకే.
ఏదన్నా ఊరు ఒకటి రెండు నియోజకవర్గాల్లో ఏమన్నా ఒకరు అరే మా మా ఆధిపత్యమే నెక్కాలి అని అని కోరుకున్నా కూడా ఫైనల్గా every one comes under a single rule, ఒకే రూల్ కిందకి రావాల్సిందే.
okay.
క్రమశిక్షణ అనేది కూటమి పార్టీలు అన్నిట్లో ఒకేలాగా ఉంటుంది.
ఓకే ఓకే.
సో కార్యకర్తలు వాళ్ళకి ఏంటంటే ఇన్ని రోజులు కొన్ని ఆశలతో ఉంటారు, అరే ఈ నియోజకవర్గం నేనే చూసుకోవాలి, ఈ నియోజకవర్గంలో నాదే పెత్తనం చలామణి అవ్వాలి అని అనేవి కొన్ని ఉంటాయి.
ఓకే అండి. ఓకే.
ఆ నియోజకవర్గంలో మూడు నాలుగు పార్టీలు ఉన్నప్పుడు ముగ్గురు నలుగురు నాయకులు ఉంటారు, ఒకరి మీద ఒకరు కాంపిటీషన్ ఉంటుంది.
అవునండి. అవును.
ఆ కాంపిటీషన్లో కొన్ని ఇట్లాంటివి జరుగుతుంటాయి కానీ బట్ అందరూ ఒకటే. ఫైనల్గా డెసిషన్ అనేది పైనుంచి ఏ డెసిషన్ వస్తే అది. ఇప్పుడు మొన్న ఎన్నికల్లో మీరు చూశారు, నూట అరవై మూడు సీట్లు నూట అరవై నాలుగు సీట్లు కూటమి గెలిచింది అని అంటే ఏ లెవెల్లో స్ట్రీమ్ లైనింగ్ జరుగుంటుంది?
Okay okay.
అవును.
తెలుగుదేశం ఓట్లు, జనసేన ఓట్లు, బీజేపీ ఓట్లు ఎక్కడా చీలకుండా ఏ అభ్యర్థి నుంచుంటే ఆ అభ్యర్థికి గంపగుత్తగా పోయి ఓట్లు మొత్తం మూడు పార్టీల ఓట్లు వెళ్ళి అక్కడ పడినాయి అని అంటే ఏ లెవెల్ అధినేతలు కావచ్చు, లేదు క్యాడర్కి ఉన్న రిలేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉండి ఉండాలి.
అవును. అవునండి. ఎస్.
సో ఇక మీదట కూడా అందరూ కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నారు. మనకి ఇప్పుడు రాష్ట్రం ముఖ్యం, రాష్ట్రం బాగుండటం ముఖ్యం, రాష్ట్రం అభివృద్ధి చెందటం ముఖ్యం, రాష్ట్రంలో ఉపాధి ఎక్కువ కావటం ముఖ్యం, రాష్ట్రంలో ఉన్న నిరుపేదలు కొంచెం వాళ్ళ సామాజిక విలువలు పెంచుకొని పూర్ టు రిచ్ అవ్వటం ముఖ్యం పీ ఫోర్ కాన్సెప్ట్ ద్వారా.
ఎస్. ఎస్. అవునండి.
రాష్ట్రంలో యువత ఉద్యోగాలు తెచ్చుకొని అవసరమైతే వాళ్ళు సొంత కంపెనీలు పెట్టాలి అని అనుకోవటం ఇప్పుడు జరుగుతున్న ఆలోచన విధానం.
అవునండి. అవును.
సో ఇవి ఉన్నంత మటుకు ఏ క్యాడరు, ఏ పార్టీ ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ ఉండవు, అన్నీ మంచిగానే జరుగుతాయి.
ఓకే, Thanks అండి వెంకట్ గారు, మా పిలవగానే మా స్టూడియోకి వచ్చి మీ అనాలిసిస్ ఇచ్చినందుకు.
అదే. Thank you.
ఇదండి శరత్ వెంకట్ గారితో ఇంటర్వ్యూ. మరిన్ని ఇంటర్వ్యూస్ కోసం please subscribe P M seven Politics.